Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. ట్యాంక్ బండ్పై పివి విగ్రహం, కొమరం భీం, ఐలమ్మ, సర్వాయి పాపన్న, జైపాల్ రెడ్డి, శ్రీపాదరావువి కూడా ఇందుకు త్వరలో మంత్రివర్గ ఉపసంఘం. దుద్దిల్ల శ్రీపాదరావు జయంతి కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. శ్రీధర్బాబు మేనేజ్మెంట్ కోటా అయినా మెరిట్ నిరూపించుకున్నారని ప్రశంస. ఇందిరమ్మ ఇళ్లపై జరిగిన సమీక్షలో సీఎం రేవంత్, పొంగులేటి. ఇంటికి శ్రీకారం. పదకొండు నుంచి ఇందిరమ్మ ఇళ్ల పథకం ఐదో గ్యారంటీ అమలుకు నిర్ణయం. సొంత ఇల్లు లేని అర్హులందరికీ ప్రయోజనం. తొలి దశలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు. స్థలం ఉన్నవారికి ఐదు లక్షల నగదు, లేని వారికి స్థలం ఇచ్చి ఐదు లక్షలు సాయం. వెంటనే విధి విధానాలు తయారు చేయండి. లబ్ధిదారు ఇష్ట ప్రకారమే ఇంటి నిర్మాణం, కానీ ఒక వంట గది, టాయిలెట్ తప్పనిసరి. డబుల్ బెడ్రూమ్ తరహా తప్పులు జరగొద్దు. ఇళ్ల పథకంపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్. అంగన్వాడీ కేంద్రాల్లో ఫ్రీ ప్రైమరీ విద్య, ఆరేళ్ల లోపు చిన్నారులకు అందేలా ఏర్పాట్లు, సాధ్యాసాధ్యాల పరిశీలనకు సీఎం రేవంత్ ఆదేశం. గర్భిణులు, పిల్లలు పిల్లలకు పౌష్టికాహారం పక్కాగా అందాలి. సీసీ కెమెరాలు సహా బయోమెట్రిక్ హాజరుకు చర్యలు. అద్దె ఇళ్లలోని పన్నెండు వేల మూడు వందల పదిహేను కేంద్రాలకు సొంత భవనాలు. గ్రేటర్ పరిధిలో మొబైల్ అంగన్వాడీలు రేవంత్. మరో ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి ఉద్యోగ నియామక పత్రాలు రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అందజేత. భూదాన భూముల్లో కాల నాగులు. వట్టి నాగులపల్లిలో ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు ఎకరాలు మాయం. ధరణి ముసుగులో రెండు వేల కోట్లు విలువైన భూములు. బడా నేతల పేర్ల మీద రిజిస్ట్రేషన్. కొనుగోలుదారులలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. రిజిస్ట్రేషన్ చేయరాదంటూ హైకోర్టు పలుమార్లు ఆదేశాలిచ్చినా పట్టించుకోని రెవెన్యూ శాఖ. నిబంధనలకు విరుద్ధంగా పెద్దల పేరిట నమోదు. రంగారెడ్డి జిల్లా. దాతలు దానం చేసిన భూదాన భూములు బడా బాబుల పాలయ్యాయి. భూదాన బోర్డు ఆధీనంలో ఉండాల్సినవి కొందరు వ్యక్తుల పేరిట రిజిస్ట్రేషన్ అయ్యాయి. క్రయ విక్రయాలు జరపడానికి ఏమాత్రం వీల్లేదనే నిబంధన ఉన్నా, నిషేధిత జాబితాలోనూ ఉన్న హైకోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నా అక్రమాలకు ఇవేవి అడ్డు రాలేదు. అప్పటి ప్రభుత్వ అండదండలతో అధికారులను లొంగ తీసుకొని కోట్లాది రూపాయల విలువైన భూములను అడ్డదారిలో తమ సొంతం చేసుకున్నారు. వీరిలో ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. హైదరాబాద్ నగరంలోని వట్టి నాగులపల్లి భూదాన భూముల వ్యవహారంలో ఇలా తవ్వే కొద్దీ భూ కుంభకోణాలు బయటపడుతున్నాయి. మరో బి ముగ్గురు బీఆర్ఎస్ ఎంపీలు జంప్. కారు దిగి కమలం గూటికి చేరనున్న ప్రజాప్రతినిధులు. వారితో మంతనాలు సాగిస్తున్న కమలం పార్టీ ముఖ్యులు. ఎంపీల బాటలోనే మాజీ మంత్రి కుమారుడు కూడా. వరంగల్, నల్గొండలో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు సైతం. హైదరాబాద్.
మల్కాజ్గిరి ఈటలకే తొమ్మిది మందితో బీజేపీ తెలంగాణ అభ్యర్థుల తొలి జాబితా. సిట్టింగ్లు కిషన్ రెడ్డి, సంజయ్, అరవిందులకు టికెట్. ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావుకు పెండింగ్. చేవెళ్ల నుంచి కొండ, జహీరాబాద్ బీబీ పాటిల్కు, భువనగిరిలో బూరా, హైదరాబాద్లో మాధవీలత, నాగర్ కర్నూలు నుంచి రాములు కుమారుడు భరత్ ప్రసాద్. నూట తొంభై ఐదు కమలాలు బీజేపీ లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా. మోదీ, రామ్నాథ్, అమిత్ షా సహా ముప్పై నాలుగు మంది కేంద్ర మంత్రులు, ఇద్దరు మాజీ సీఎంలకు చోటు. న్యూఢిల్లీ నుండి సుష్మా స్వరాజ్ కుమార్తె బన్సూరి స్వరాజ్కు అవకాశం. ఎస్సీలకు ఇరవై ఏడు, ఎస్టీలకు పద్దెనిమిది, ఓబీసీలకు యాభై ఏడు సీట్లు. మొత్తం మీద ఇరవై ఎనిమిది మంది మహిళలకు ఛాన్స్. రాష్ట్రానికి I I H T Indian Institute of Handloom Technology ఏర్పాటుకు కేంద్రం ఆమోదం. ముఖ్యమంత్రి రేవంత్ తుమ్మల విజ్ఞప్తులకు స్పందన. తెలంగాణ చేనేతకు అంతర్జాతీయ ఖ్యాతి మంత్రి తుమ్మల. అత్యంత పేదరికాన్ని నిర్మూలించిన భారత్ మోదీ ప్రభుత్వ విధానాలే కారణం. వాస్తవ తలసరి వినియోగంలో ఏటా రెండు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి. తగ్గిన పట్టణ గ్రామీణ అసమానతలు అమెరికా మేధో సంస్థ బ్రూకింగ్స్ నివేదిక. నేడు పల్స్ పోలియో ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు వరకు నలభై పాయింట్ యాభై ఏడు లక్షల మంది సున్నా నుంచి ఐదు వయస్సు చిన్నారులు. యాభై పాయింట్ ముప్పై లక్షల పోలియో డోసులు సిద్ధం. రాష్ట్రంలో ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు పోలియో బూతులు. కాళేశ్వరంపై తీన్మార్ కాగ్ ఎన్డీఏఎస్ఏ విజిలెన్స్ నివేదికల ఆధారంగానే విచారణ విధి విధానాలు ముసాయిదాను సిద్ధం చేసిన ప్రభుత్వం నిర్ణీత వ్యవధిలో పూర్తి చేయాలని సూచన. హైకోర్టు మాజీ జడ్జి నేతృత్వంలో కమిషన్. మాజీ సీఎం కేసీఆర్ సహా అప్పటి మంత్రి ఉన్నతాధికారులను విచారించే అవకాశం. హైదరాబాద్. కేంద్రం హెచ్చరికతో దిగొచ్చిన గూగుల్ ప్లేస్టోర్ నుంచి తొలగించిన పది యాప్ల పునరుద్ధరణ. న్యూఢిల్లీ. లోక్సభ ఎన్నికల్లో పోటీ అంటే వారసులకు భయం మోదీ. ఔరంగాబాద్. ఎన్డీఏలో చేరిన రాష్ట్రీయ లోక్దళ్ లోక్దళ్ న్యూఢిల్లీ. అధికారంలోకి వస్తే చట్టబద్ధ ఎంఎస్పీ రాహుల్. భోపాల్. ప్రతి పట్టణంలో urban cooperative bank. New Delhi. పేలుళ్ల నిందితులను త్వరగా పట్టుకుంటాం. Bengaluru, Hyderabad. Congress war room address మారింది. న్యూఢిల్లీ. మూడు న్యూస్ ఛానళ్లకు ఎన్బిడిఎస్ఏ జరిమానా. న్యూఢిల్లీ. దేశంపై దాడులకు కుట్ర పీఎఫ్ఐ నేత అబ్దుల్ సలీం అరెస్ట్. ఏపీలో పట్టివేత. హైదరాబాద్. సత్యేందర్ జై జైన్పై సిబిఐ దర్యాప్తునకు అనుమతి. న్యూఢిల్లీ. అత్యాశకు పోతే ఉన్నది పోయింది. అమెరికాలో ఐదుగురు గుజరాతీ సోదరుల వ్యాపార వివాదం హస్తగతం చేసుకుని మిగిలిన వారిని వెళ్లగొట్టిన హరీష్ జోగాని. తప్పుబట్టిన కోర్టు సోదరులకు ఇరవై వేల కోట్ల రూపాయలు చెల్లించాలని తీర్పు. వాషింగ్టన్. పోలీసు రికార్డులు సాక్ష్యాల ఎవిడెన్స్ యాక్ట్ అందుకు అనుమతించదు. గంజాయి పట్టివేత కేసులో తెలంగాణ హైకోర్టు తీర్పును తీవ్రంగా తప్పుబట్టిన సుప్రీంకోర్టు నిందితుల విడుదలకు ఆదేశాలు. న్యూఢిల్లీ. ద్విసభ ధర్మాసనం తీర్పును ఇద్దరు జడ్జీల బెంచ్ ఎలా కొట్టివేసింది? బిల్కిస్ కేసు ముద్దాయిల పిటిషన్. న్యూఢిల్లీ.
అమెరికాలో భారత నృత్యకారుని హత్య, తుపాకీతో పలుమార్లు కాల్చి చంపిన దుండగులు. న్యూయార్క్. నది గర్భంలో తొలి మెట్రో మార్గం. కోల్కతాలోని హుగ్లీ నది అడుగున నిర్మాణం. ఈ నెల ఆరున ప్రారంభించనున్న మోదీ. కోల్కతా. ఓపీఎస్ల క్రమబద్ధీకరణ ఎప్పటికో రెగ్యులైజేషన్ అడ్డంకిగా గత ప్రభుత్వ సర్క్యులర్. పనికి తగ్గ వేతనం లేదు, ఐదారు నెలలుగా పెండింగ్. జనగామ. అప్పులు తీర్చలేక రైతు ఆత్మహత్య. ఇల్లెందు రూరల్. మాజీ మంత్రి మల్లారెడ్డికి షాక్. గుండ్ల పోచంపల్లిలోని హెచ్ఎండిఏ లేఅవుట్లో అక్రమంగా వేసిన రహదారి తొలగింపు. ఒక వెయ్యి నలభై ఐదు గజాల ఆక్రమణ. అరంత అనంతరం తన కళాశాల వరకు రోడ్డు నిర్మాణం. నాలుగేళ్ల క్రితం అప్పటి ఎంపీ రేవంత్ రెడ్డి ఫిర్యాదు. అయినా స్పందించని మున్సిపల్ అధికారులు. ఇటీవల లేఅవుట్ సొసైటీ సభ్యుల ఫిర్యాదుతో చర్యలు. మేడ్చల్. పార్కు స్థలంలో వేసిన రోడ్డును తొలగిస్తున్న మున్సిపల్ సిబ్బంది. ఇది ప్రభుత్వ కక్ష సాధింపు. మల్లారెడ్డి. ట్రాన్స్కోకు టారిఫ్ సబ్సిడీ విడుదల. తొమ్మిది వందల యాభై మూడు పాయింట్ ముప్పై రెండు కోట్లకు ఉత్తర్వులు జారీ. హైదరాబాద్. దారి మళ్లిన పన్నెండు వందల కోట్ల రూపాయలు. ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు మధ్య మున్సిపాలిటీలకు రావాల్సిన ట్రాన్స్ఫర్ డ్యూటీ ఇది. ఇతర అవసరాలకు మళ్లించిన గత ప్రభుత్వం. మా హైదరాబాద్. బిజినెస్ ప్రత్యేక ట్రేడింగ్ సెషన్లో సరికొత్త రికార్డు స్థాయికి సూచీలు. ముంబై. సరుకు రవాణాలో విశాఖ పోర్ట్ రికార్డ్. విశాఖపట్నం. ప్రవాస టేకీలు చలో భారత్. స్వదేశంలో ఉద్యోగ అవకాశాలపై క్రమంగా పెరగనున్న పెరుగుతున్న ఆసక్తి. న్యూఢిల్లీ. యాప్ ద్వారా షాపింగ్కే మొగ్గు. అరవై శాతం ఆన్లైన్ కొనుగోలుదారుల ప్రాధాన్యం ఇదే. పీడబ్ల్యూసీ ఇండియా నివేదిక వెల్లడి. న్యూఢిల్లీ. ఓఎన్జీసీ కేజీ బేసిన్ ప్రాజెక్టు నుంచి క్రూడాయిల్ సరఫరా షురు. తొలి ట్యాంకర్ను ప్రారంభించిన ప్రధాని మోదీ. న్యూఢిల్లీ. జీఎస్టీ అప్పీలు దాఖలు చేయడం ఎలా? స్పోర్ట్స్. హై హై ముంబై ఆర్సీబీపై ఏడు వికెట్ల తేడాతో విజయం. సత్తా చాటిన కేర్ బ్రంట్ పూజ. మహిళల ప్రీమియర్ లీగ్. బెంగళూరు. హుస్సాం గురి. పారిస్ బెర్త్పై హుస్సాం గురి. నేటి నుంచి world qualification tourney. Play offs నుంచి హైదరాబాద్ అవుట్ చెన్నై. కివీస్ విజయ లక్ష్యం మూడు వందల అరవై తొమ్మిది, ప్రస్తుతం నూట పదకొండు బై మూడు. ఆసీస్తో తొలి టెస్టు వెల్లింగ్టన్. కమిన్స్కు సన్ రైజర్స్ పగ్గాలు. హైదరాబాద్. జస్విన్కు నిరాశ. Glasgow. Minority corporation, Urdu academy, Christian minority corporation చైర్మన్లుగా నియమితులైన ఒబేదుల్లా కొత్వాల్, తహేర్ బిన్ అదాని, దీపక్ జాన్ శనివారం సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. తమను చైర్మన్లుగా నియమించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి వారు ధన్యవాదాలు తెలిపారు. కాళేశ్వరం నష్టానికి కేసీఆర్ బాధ్యుడు. దుద్దిల్ల మంతిని. పే స్కేల్ పెంచాలి, పదోన్నతులు కల్పించాలి. సర్కార్కు ల్యాబ్ టెక్నీషియన్స్ వినతి. హైదరాబాద్. కేసీఆర్ను కలిసిన ఎంపీ వద్దిరాజు. హైదరాబాద్.
ఈబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, సీఎంకు ఈబీసీ సంక్షేమ సంఘం వినతి. హైదరాబాద్. ఫసల్ బీమాలో చేరితే రైతులకు ప్రయోజనం, రాష్ట్ర ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి. హైదరాబాద్. భువనగిరి టికెట్ ఇస్తే గెలుస్తా, చలగాని. హైదరాబాద్. మహాబలిపురం తీరంలో ఐదుగురి గల్లంతు, ఒకరి మృతదేహం లభ్యం, మరో నలుగురి కోసం గాలింపు, అందరూ ఏపీలోని అనంత చిత్తూరు వాసులే. చెన్నై. ఎస్సీ సంక్షేమ శాఖ కమిషనర్గా ఎన్ శ్రీధర్. హైదరాబాద్. డబ్బులు లేక అల్బెండజోల్ బంద్, ప్రభుత్వ బకాయిలు తీర్చలేకపోవడంతో మాత్రల సరఫరా చేయలేమన్న ఏజెన్సీలు. రాష్ట్రంలో ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడిన నులి పురుగుల నివారణ దినోత్సవం. హైదరాబాద్. మా నినాదం మరోసారి మోదీ సర్కార్, సంక్షేమం, యువత, రైతులు, మహిళ అభ్యున్నతే ఎజెండా. నాలుగు ఐదు తేదీల్లో మోదీ టూర్, రేవంత్ పాల్గొంటారని ఆశిస్తున్నాం. పార్టీ నేతలు నమో యాప్ ద్వారా మాత్రమే విరాళాలు ఇవ్వాలి. కిషన్ రెడ్డి. హైదరాబాద్. ఏపీ సచివాలయం తాకట్టు, జగన్ సర్కారు మరో దారుణం, మూడు వందల డెబ్బై కోట్ల కోసం హెచ్డిఎఫ్సికి రాసిచ్చేశారు. అమరావతి. ఎడారిలో నేడు కాసుల వేట, ఆ స్కైవేల కోసం బీఆర్ఎస్ పోరాటం. పదేళ్ల మా కష్టానికి ఫలితం దక్కింది, రక్షణ శాఖ భూములివ్వడం హర్షణీయం, నిర్మాణానికి వెంటనే ప్రారంభించాలి. కేటీఆర్. హైదరాబాద్. మల్కాజ్గిరి ఈటలకి మాజీ మంత్రిని లోక్సభ అభ్యర్థిగా ప్రకటించిన బీజేపీ, తొమ్మిది మందితో తొలి జాబితా. న్యూఢిల్లీ. ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ మధ్యలో IT, textile, granite క్లస్టర్లు, కొత్త ఇండస్ట్రీ పార్కుల ఏర్పాటుకు ప్రణాళికలు. భట్టి విక్రమార్క. హైదరాబాద్. భారీ రిజర్వాయర్లపై ఎనిమిది వందల మెగావాట్ల ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్లు, లోయర్ మానేరు డ్యాంపై మూడు వందల మెగావాట్లు, మల్లన్న సాగర్పై ఐదు వందల మెగావాట్ల ప్లాంట్లు. సింగరేణి సీఎండీ. హైదరాబాద్. టీఎస్ఆర్టీసీకి జాతీయ స్థాయిలో ఐదు అవార్డులు. కార్మికుల సమస్యలు పరిష్కరించండి. టీఎంయు. జాతర్ల పద కోశాన్ని వెలువరించడం ప్రశంసనీయం. పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యార్. హైదరాబాద్. ఉద్యాన అధికారులకు ఫలితాలు విడుదల. మేడిగడ్డ పునరుద్ధరణపై పాత మాటే, ఒప్పందం చేసుకుంటేనే పనులు చేపడతామని, బకాయిలన్నీ చెల్లించాలని నిర్మాణ సంస్థ లేఖ, ఈఆర్టీ ఫలితాలు ఇవ్వడానికి కూడా నిరాకరణ. హైదరాబాద్. రాష్ట్రానికి I I H T, Indian Institute of Handloom Technology ఏర్పాటుకు కేంద్రం ఆమోదం. సీఎం రేవంత్, మంత్రి తుమ్మల చేసిన విజ్ఞప్తులకు స్పందన. తెలంగాణ చేనేతకు అంతర్జాతీయ ఖ్యాతి, మంత్రి మంత్రి తుమ్మల. హైదరాబాద్. పాలమూరు నుంచి పోరు షురు. ఆరున బహిరంగ సభలో రేవంత్ ఎన్నికల శంఖారావం. సీఎంను కలిసిన పలువురు ఎమ్మెల్యేలు. కేటీఆర్ ఏ ముఖం పెట్టుకుని మేడిగడ్డకు వెళ్లావు? ఆది శ్రీనివాస్. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదు. ఎన్నం. హైదరాబాద్. సివిల్ సొసైటీ సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి. ధరణి బూచితో భూముల స్వాహాపై ప్రభుత్వం విచారణ జరిపించాలి. ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైన కథనం అక్షర సత్యం. వినోద్ కుమార్ కుటుంబ సభ్యులు భూముల్ని కాజేశారు. సంజయ్ జమ్మికుంట.
బీఆర్ఎస్ పాలనలో పంచాయతీలు నిర్వీర్యం, స్థానిక సంస్థల బలోపేతానికి రాజీవ్ కృషి. పొన్నం. హైదరాబాద్. యూరిన్ టెస్టులో డైరెక్టర్ క్రిష్కు క్లీన్ చిట్, ఇంకా అందాల్సిన రక్తం పరీక్షల రిపోర్టులు. గోవా డ్రగ్స్ డీలర్లతో మిర్జా బేగ్కు లింకులు, అతని స్నాప్చాట్లో కస్టమర్ల గుట్టు. హైదరాబాద్. చుట్టపు చూపుగా ఆసుపత్రికి. ఆదిలాబాద్లో ఓ జిల్లాలోని ఓ పీహెచ్సీ మెడికల్ ఆఫీసర్గా ఏ రోజు సమయానికి రారు. ఉదయం పదకొండు తర్వాతే ఆయన డ్యూటీకి వస్తారు. మధ్యాహ్నం రెండు కాకముందే వెళ్లిపోతారు. ఆ పీహెచ్సీలో సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. సీసీ కెమెరాల వైర్లను కావాలనే తొలగించినట్లు కనిపిస్తోంది. పీహెచ్సీలో వైద్యుల ఇష్టారాజ్యం, సమయపాలన పాటించకుండా నిర్లక్ష్యం. విధులు నిర్వర్తించేది కేవలం రెండు మూడు గంటలే. సీసీ కెమెరాలున్న పనిచేయని వైనం. వైద్యశాఖ అధికారుల పర్యవేక్షణ కరువు. గొర్రెల కేసు ముగిసిన నిందితుల కస్టడీ, విచారణలో కీలక వివరాలు సేకరించిన ఏసీబీ అధికారులు. హైదరాబాద్. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో వివిధ పోస్టులు ఖాళీలు రెండు వేల నలభై తొమ్మిది జాబ్ కార్నర్. అర్హత పోస్టును అనుసరించి పదో తరగతి, పన్నెండో తరగతి, డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి కనిష్టంగా పద్దెనిమిది ఏళ్లు నిండి ఉండాలి. రాత పరీక్ష ఎంపిక ప్రక్రియ: రాత పరీక్ష, skill test, typing, data entry, computer proficiency test. దరఖాస్తు రుసుము వంద రూపాయలు. మహిళలు, S C, S T, P W D, ex service men అభ్యర్థులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంటుంది. పరీక్ష విధానం ఆన్లైన్ పరీక్ష. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పద్దెనిమిది. పరీక్ష తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే ఆరు నుంచి ఎనిమిది వరకు. Website S S C dot gov dot in. Pune triple ఐటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు. పూణేలోని Indian Institute of Information Technology కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఖాళీలు ఇరవై. విభాగాలు computer science and engineering, electra electronic and communication engineering, applied mathematics mathematics and data science. అర్హత కనీసం అరవై శాతం మార్కులతో సంబంధిత విభాగంలో పీహెచ్డీ ఉత్తీర్ణతతో పాటు బోధన, పరిశోధన అనుభవం ఉండాలి. ఎంపిక ప్రక్రియ డెమో క్లాస్, ఇంటర్వ్యూ తదితరాల ఆధారంగా. దరఖాస్తు విధానం ఆఫ్లైన్. దరఖాస్తులను the director, Indian Institute of Information Technology, Pune చిరుమాన చిరునామాకు స్పీడ్ రిజిస్టర్ కొరియర్ ద్వారా పంపాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పద్దెనిమిది. నాల్కోలో గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ ట్రైనీలు ఖాళీలు రెండు వందల డెబ్బై ఏడు. భువనేశ్వర్లోని భారత ప్రభుత్వ రంగ సంస్థ నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ కింద పోస్టులు పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. Post category graduate engineer. వయోపరిమితి ముప్పై సంవత్సరాలు మించకూడదు. ఎంపిక ప్రక్రియ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అప్టిట్యూడ్ టెస్ట్ రెండు వేల ఇరవై మూడు మార్కులు, పర్సనల్ ఇంటర్వ్యూ తదితరాల ఆధారంగా. దరఖాస్తు రుసుం జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు వందలు, ఇతరులకు వంద. ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం మార్చి నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ రెండు. ఏపీ ఐటీఐలో అసిస్టెంట్ ట్రైన్డ్ ఆఫీసర్లు ఖాళీలు డెబ్బై ఒకటి.
అర్హత సంబంధిత విభాగంలో B vocational degree, diploma, N T C, N A C ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయోపరిమితి ముప్పై సెప్టెంబర్ ముప్పై నాటికి పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై రెండు ఏళ్ల మధ్య ఉండాలి. ఎంపిక విధానం రాత పరీక్ష, ప్రాక్టికల్, డెమో, పని అనుభవం తదితరాల ఆధారంగా. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఇరవై. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.